హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ కొరమేని కబాబు ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? సరే, ఎంత చక్కగా ఉందో కబాబు. ఇదే విధంగా మీరు మీ ఇంటి దగ్గర ట్రై చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. చేపలంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం ఫ్రెండ్స్. కొరమేళ్ళు వాటర్లో జాలీగా ఈత కొట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని శుభ్రంగా మంచిగా తోమి కట్ చేసుకుందాం. కొరమేను ముక్కలు శుభ్రంగా కడుక్కున్నానండి తోముకొని. చూసారా, ఈ విధంగా అయితే మనం తోముకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముక్కాలు కేజీ ముక్కలండి ఇవి. ఒక బౌల్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కబాబ్ మసాలా, ఒక table half table spoon garam masala అండి ఇది. లెమన్, ఒక లెమన్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఫుడ్ కలర్ కొద్దిగా, ఒక ఎగ్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కార్న్ పౌడర్ మూడు చెంచాలు యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా చూసారా, ఈ విధంగా కలుపుకున్నాక మసాలా అనేది రెడీ అయింది. ఇప్పుడు మనం శుభ్రపరుచుకున్న చేప ముక్కలు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. వేసి చక్కగా మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఒక అరగంట పాటు ఊరనిద్దాం. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
అరగంట టైం ఊరిన తర్వాత ఇలా వాటర్ వచ్చిందండి. ముక్కలు మంచిగా ఊరాయి. పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు హాఫ్ లీటర్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలండి, లేదంటే కోటింగ్ అనేది విడిపోతుంది. ఇప్పుడు గరిటె పెట్టి మెల్లిగా ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని అట్లా తిప్పుకుంటూ కాలు కాలుద్దాం, మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా, చాలా వరకు ఫ్రై అయిపోయినాయి. ఇంకా తీసి మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మిగతా ఉన్నట్టు కూడా వేసుకునేద్దాం. ఇన్ని చక్కగా ఇలా వేపుకునేద్దాం. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఫ్రై అయిపోయినాయి మొత్తం. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, కొర్రమీను కబాబ్ అనేది ఫైనల్గా రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ముక్కలన్నీ బాయిల్ అయ్యాయి. అలాగే మసాలా కూడా ముక్కలకి మంచిగా కోటింగ్ వేయకుండా పట్టుకునింది. ఇప్పుడు మనము వీటిని టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫైనల్గా కొర్రమేను కబాబ్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికింది, పర్ఫెక్ట్ టేస్ట్తో ఉన్నది. నేను చెప్పిన విధంగా మీరు అది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా అద్భుతమైన రుచి అనేది చేపకు అనేది వచ్చింది మసాలాలో వేసిన దానివల్ల. మీరు మీ ఇంటి దగ్గర ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మీ సపోర్టు నాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.